ఓం శ్రీ గురుభ్యో నమః. Kanti Kiranalu channel ద్వారా కొంపెల్ల శకుంతలైనటువంటి నా యొక్క నమస్కారములు భగవత్స్వరూపులైన ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరి ఒక మారు నా యొక్క ధన్యవాదములు, నమస్కారములు తెలియజేసుకుంటూ ఈ భాగంలో ఒక చక్కటి విషయాన్ని మనం పొందుపరుచుకుందాము. తల్లిదండ్రులు దైవ సమానులు, అమ్మా నాన్న నడయాడే దేవతలు. మన భరతభూమి ఎలాంటిదంటే మహాత్ములు, పరబ్రహ్మ, పరమాత్ముడు జీవించి నడయాడినటువంటి పుణ్యభూమి మన భరతభూమి. వేద వేదాంతాలు భారతీయ ఆత్మగా నిత్యమే భాసించే పవిత్ర భూమి మన భారతదేశం. ఉపనిషత్ గంగ నిరంతరంగా ప్రవహించే ఈ పుణ్యభూమిలో, ఈ భరతభూమిలో జన్మించిన ప్రతి మనిషికి కూడా ఉపనిషత్ వాక్కులైనటువంటి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్నవి మార్గదర్శకాలు. ఎందుకోసమంటే ప్రతి జీవికి కూడా తల్లిదండ్రులు జన్మనిచ్చి వారు శిశువులుగా ఉన్నప్పుడు ఆ శిశువుల్ని కంటికి రెప్పలా కాపాడతారు తల్లిదండ్రులు. ఆ ఆ పిల్లలు భూమిపై అడుగులు వేస్తూ ఉంటే కందిపోతాయేమోనని తల్లిదండ్రులు వారి యొక్క అరచేతులు కూడా అడ్డుపెడుతూ ఉంటారు. పిల్లలు నవ్వితే నవ్వుతూ ఉంటారు, పిల్లలు ఏడుస్తే వాళ్ళు కూడా బాధపడతారు. అనుక్షణం తల్లిదండ్రులు తమ గుండెనే రక్షణ కవచంగా మలిచి వారిని పెంచి పోషిస్తారు. పిల్లల్ని ఒడిలో కూర్చుండబెట్టుకుని ముందర అక్షరాలు దిద్దించి విద్యాబుద్ధులు నేర్పించేవారు ప్రప్రథమంగా తల్లిదండ్రులే. అమ్మ ఒడి ప్రథమ బడి. ఇంట్లోనే చాలా విషయాలు పిల్లలు అక్కడ అమ్మానాన్నల దగ్గర నేర్చుకుంటారు. అయితే వారి యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తూ కష్టం నీడ కూడా పడనివ్వకుండా వారు మసలుకుంటూ ఉంటారు. పిల్లల యొక్క ఆనందమే తమ ఆనందంగా, వారి అభివృద్ధే తమ అభివృద్ధిగా భావిస్తూ ఉంటారు. వారి జీవితాలే తమ జీవితాలుగా ఊపిరి ఉన్నంత వరకు వారే లోకంగా తల్లిదండ్రులు జీవిస్తూ ఉంటారు. అటువంటి తల్లిదండ్రులు దైవ సమానులుగాక మరి ఎవరు? అయితే ఈ యొక్క మధ్యకాలంలో కనుక మనం కొన్ని విషయాల్ని కనుక పరిశీలిస్తే మనకెంతో బాధ కలుగుతూ ఉంటుంది. నాలుగైదు దశాబ్దాల క్రితం వరకు తల్లిదండ్రులు బిడ్డల మధ్య ప్రేమానారు ప్రేమానురాగాలతో నిర్మితమైన మానవ సంబంధాలు ఉండేవి. ఒకరి పట్ల మరొకరి గౌరవం, ఇష్టం, నమ్మకం ఇవన్నీ వ్యక్తమయ్యేవి. డబ్బు సంపద కంటే పరస్పర బాంధవ్యాలకే ఆ రోజులు అధిక ప్రాధాన్యం ఉండేది. తల్లిదండ్రులు పిల్లల పట్ల త్యాగభావం కనబరిస్తే బిడ్డలు అమ్మానాన్నల పట్ల విధేయత చూపేవారు.
కాకపోతే ఈ రోజుల్లో ఏమవుతోందంటే గత నాలుగైదు దశాబ్దాల నుంచి అటువంటి అనుబంధం రాను రాను బలహీనపడుతోంది. ఈ విధంగా ఎందుకు ఇటువంటి అనుబంధం బలహీనపడుతోందంటే బిడ్డల్లో అతివేగంగా వేళ్ళూడుకుంటున్నటువంటి అమానుష ధోరణులు, పాశ్చాత్య సంప్రదాయాలు, వీటి వల్ల ఏమవుతుందంటే వారి యొక్క అమానుషమైన ధోరణుల వల్ల అమ్మానాన్నలకి క్షోభనే మిగులుస్తున్నాయి. ఎంతో అమ్మానాన్నలు మనకి ఎంతో విలువైన మానవ జన్మను ప్రసాదించారు. మానవ జన్మ రావడమే అతి కష్టం. అటువంటి మానవ జన్మను ప్రసాదించిన తల్లిదండ్రులు మనకి దైవ సమానులు. అయితే ఇటు అలా అటువంటి మానవ జన్మను ప్రసాదించిన తల్లిదండ్రుల పట్ల బిడ్డలు భక్తి శ్రద్ధలతో వ్యవహరించాలి. అమ్మానాన్నల విశేష స్థానాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి. వారితో మెలగాల్సిన తీరును కూడా అప్పుడప్పుడు పిల్లలు విశ్లేషించుకోవటం కూడా చాలా అవసరం. తాము తన తల్లిదండ్రులను ఏ విధంగా చూస్తున్నామో, ప్రేమ అనురాగాలు పంచుతున్నామా లేదా, తమ ఎంత ఒత్తిడి ఉన్నా కూడా తమ జీవితాల్లో ఎంత సమయం చాలా తక్కువ ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రులు కూడా కొంత సమయం మనం కేటాయిస్తున్నామా, వారు తిన్నారా, ఉన్నారా, ఏ విధంగా ఉన్నారు అని కనుక్కోవడం కూడా ఈ రోజుల్లో పిల్లలకి కొంచెం కష్టమైపోతుంది. అయితే ఎంత సమ ఎంత పిల్లలకి ఎంత వాళ్ళు సమయం తక్కువ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కొంత శ్రద్ధ తల్లిదండ్రులు పెట్టి వాళ్ళని కనుక సంతోషపెడితే వాళ్ళకి అది ఎంతో, పిల్లలకి అది ఎంతో వాళ్ళకి వాళ్ళ ఉన్నత స్థితికి వాళ్ళు చేరుకోవడానికి అది ఎంతో బాగుంటుంది. అందుకోసం పిల్లలు అప్పుడప్పుడు వాళ్ళలో వాళ్ళు విశ్లేషించుకుంటూ ఉండాలి, ఏ విధంగా మన ప్రవర్తన తల్లిదండ్రులు ఎంత ఉంది అని తెలుసుకోవాలి. అయితే ఇటువంటి వాస్తవాలన్నీ గుర్తించినటువంటి ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభలో పిల్లల వికాసం గురించి, కుటుంబాలు బాంధవ్యాల పటిష్టతలో తల్లిదండ్రుల త్యాగాలని అభినందించే లక్ష్యంతో రెండు వేల పన్నెండులో జూన్ ఒకటో తేదీని ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవంగా ప్రకటించింది. మనం కిందటి నెలే జూన్ ఒకటో తేదీని ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అయితే ఏడాదికి ఒకసారి ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవం జరుపుకుంటే సరిపోతుందా? లేదు. ప్రతిరోజు కూడా పిల్లలు తల్లిదండ్రులను గౌరవించాలి. ఆ యొక్క బాంధవ్యాలు మనం చక్కగా నిలుపుకుని అమ్మా నాన్నలు మనకి ఎంత కష్టపడి మనని పెంచారనే విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ప్రతిరోజు కూడా వాళ్ళకి ప్రేమని, పిల్లలు ప్రేమని పంచవలసిన ఎంతో కొంత సమయం, ఎక్కువ సమయం అక్కర్లేదు. ఎందుకంటే పిల్లలకి వాళ్ళకుండే బాధ్యతలు చాలా ఉంటాయి. అలా ఆ వాళ్ళకున్న బాధ్యతలో కొంత సమయం ప్రతిరోజు కాకపోయినా పోనీ రెండు రోజులకోసారి, మూడు రోజులకోసారి, వారానికోసారి కొంత సమయం తల్లిదండ్రులతో కూడా వాళ్ళు వాళ్ళు గడుపుతూ వాళ్ళకున్న సమయంలో వాళ్ళ యొక్క విశేషాలన్నీ కూడా కనుక్కుంటూ వాళ్ళ వాళ్ళ వాళ్ళకి కావలసినవన్నీ కూడా సమకూరుస్తూ ఎప్పుడైతే పిల్లలు ఆ విధంగా ఉంటారో ఆ బాంధవ్యం ఎంతో చక్కగా నిలుస్తుంది. ఈ ప్రేమానురాగాలు ఇద్దరి మధ్యలో కూడా ఎప్పటికీ కూడా నిలుస్తాయి అన్నమాట.
కాతే ఈ రోజుల్లో ఏమవుతోంది, ఇటువంటి ధోరణి సన్నగిల్లిపోతుంది. తల్లిదండ్రుల్ని ఏ విధంగా ప్రేమానురాగాలతో చూడాలి అనే విషయం పిల్లల్లో ఆ ధోరణి చాలా తగ్గిపోతుంది. నేటి తరం బిడ్డలు బాంధవ్యాల సంపద కంటే వస్తువులు, వసతులు, ఆడంబరాలు, ఆస్తుల వైపే మొగ్గు చూపుతున్నారు. అంటే అలా అందరి పిల్లలు అనట్లేదు, కొంత ధోరణి ఈ విధంగా ఎక్కువ అవుతోంది రాను రాను కుటుంబాల్లో. విలాస సుఖమయ జీవితానికి అవసరమయ్యే డబ్బు కోసం తల్లిదండ్రుల్ని పీడించటానికి కూడా పిల్లలు వెనకాడటం లేదు. ఇది అతిశయోక్తి కాదు. అయితే శక్తికి మించిన వారి కోరికలు తీర్చలేని తల్లిదండ్రుల ముఖం మీదే పిల్లలు, కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల ముఖం మీదే అడుగుతున్నారు, మీరు మా కోరికలు తీర్చలేనప్పుడు మీరు మమ్మల్ని ఎందుకు కన్నారు అని కూడా ఈ విధంగా అమ్మానాన్నల్ని ఇలా మొహం మీదే అడిగి వాళ్ళ యొక్క మనసుని బాధపెడుతున్నారు. అయితే పిల్లలు ఇక్కడ ఒక విషయం చక్కగా గుర్తుపెట్టుకోవాలి. ఏమిటది? అమ్మా నాన్నలు బిడ్డలకి అమ్మా నాన్నలు బిడ్డలకి జీవితకాల సంతోషాన్ని పంచే తరగని వనరులు అని పిల్లలు తెలుసుకోవాలి. ఎప్పటికీ కూడా బిడ్డలకి సంతోషాన్ని పంచేవారు ఎవరు? అమ్మానాన్నలే. వారి వెనకాల ఉంటారు. సమస్యలు తలెత్తినప్పుడు అమ్మానాన్నలే అమ్మానాన్నలే సంతానానికి తోడుగా ఉంటారు, ధైర్యంగా నిలబడతారు. అటువంటి అమ్మానాన్నల్ని మనం గౌరవించవలసిన అవసరం ఎంతైనా ఉంది కదా. అందుకనే వారిని దైవ సమానులు అన్నారు, నడియాడే దేవతలు అన్నారు. మన కష్టం వస్తే ముందరగా మన వెనకాల నిలిచే తల్లిదండ్రులే. ఎవరు ఉన్నా లేకపోయినా పిల్లలకి వాళ్ళ యొక్క చేయూతనిచ్చి వాళ్ళు కష్టపడినా కూడా పిల్లలు బాగుండాలి అనే ఉద్దేశంతో తల్లిదండ్రులు ఈ విధంగా వారు ముందరకుంటారు. అయితే మనకందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా తల్లిదండ్రులు అందరూ కూడా బిడ్డల శ్రేయస్సునే కోరతారు. అయితే ప్రపంచం మొత్తంలో ముఖ్యంగా భారతీయ తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళంటే, నాకు లేకపోయినా పర్వాలేదు, నా బిడ్డలకుంటే చాలు అనేటటువంటి త్యాగ నిరతితో సంతానాన్ని పెంచుతూ సంతానాన్ని పెంచుతూ ఉంటారు. పిల్లలకి పెద్దయ్యాక ఎలాగో వాళ్ళకి బాధ్యతలు తప్పవు, అందుకోసమని కాబట్టి వాళ్ళకి నాకు శక్తి ఉన్నంత వరకు బిడ్డల కష్టం కలగనివ్వకుండా నేను పెంచుతాను అనేటువంటి స్వీయ నియమంతో కూడా కొంతమంది తల్లిదండ్రులు ఎన్నో త్యాగాలకు సిద్ధపడుతూ ఉంటారు. తాము కోల్పోయి తల్లిదండ్రులు చాలా విషయాలు వాళ్ళు అనుభవించారు, కష్టాలు పడుతూనే పిల్లలకి అన్ని వసతులు సమకూరుస్తూ ఉంటారు. తాము కోల్పోయి తమ బిడ్డలకి వసతులు కల్పించటానికే ప్రాధాన్యం ఇస్తారు. ఇంత చేసినా కూడా ఈ రోజుల్లో కొంతమంది పిల్లలు ఎలా ఉన్నారంటే ఎంతకీ వాళ్ళకి తృప్తి ఉండటం లేదు. కుమారులు కుమార్తెలు కృతజ్ఞులై అమ్మానాన్నల్ని హింసించటం, మానసికంగా హింసించటం, వాళ్ళని గౌరవించకపోవడం, ఇవన్నీ కూడా మన భారతీయ కుటుంబ విశిష్టతకే చేటు అని మనం తెలుసుకోవాలి.
అది కాకుండా తమ కోసం జీవితాన్ని త్యాగం చేసే అమ్మ ఆత్రంగానే కొండంత బాధ్యతల్ని చిరునవ్వుతో మోయటానికి పూనుకొన్న నాన్న తెగింపు కానీ నేటి తరానికి బోధపడకపోవటం ఒక దురదృష్టకరం అని కూడా మనం చెప్పుకోవాలి. రెక్కలొచ్చిన బిడ్డలు తమతో తల్లిదండ్రులతో నిర్దయగా వ్యవహరించినప్పుడు తల్లిదండ్రులు నిస్సహాయులైపోతున్నారు, మానసికంగా క్షోభకు గురవుతున్నారు. ఈ విధంగా రాను రాను ఇటువంటి ధోరణి మన భారతదేశంలో కూడా ఎక్కువైపోతుంది. అందుకోసమని మనం అప్పుడప్పుడు మన ఉపనిషత్తు వాక్యాలైనటువంటి మాతృదేవో భవ, పితృదేవో భవ ఇటువంటి వాక్కులన్నీ కూడా మనం గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. అమ్మా నాన్నలు ఎన్ని పూజలు చేసినప్పటికి కూడా అమ్మా నాన్నల్ని గౌరవించిన గౌరవించితే మనకి ఎంత పుణ్యఫలం కలుగుతుందో, మన దేవతల్ని పూజించిన ఆ పూజలు కూడా ఈ అమ్మానాన్నల పూజ పూజ ముందర చాలా తక్కువే అని చెప్పుకోవాలి. అవి ఫలితాలను ఇవ్వవు. అమ్మానాన్నల్ని కష్టపెట్టి ఎన్ని పూజలు చేసినా కూడా అవి మనకి ఫలితాలను ఇవ్వవు అని మనం తెలుసుకోవాలి. అది కాకుండా ఇప్పుడు ఉన్న పిల్లలందరికీ కూడా, ఈ రోజుల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా మొదటి నుంచి కూడా మన భారతదేశానికి కుటుంబ వ్యవస్థ యందు విశిష్టమైన స్థానం ఉంది, విశిష్టమైన పేరుంది. మంచి కుటుంబ వ్యవస్థ ఎవరికి ఉందంటే భారతదేశానికే ఉంది అని మనం అలా చెప్పుకునేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు రాను రాను ఏమవుతోంది, ప్రపంచ పటంలో మన భారతదేశానికి దానికి ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థకున్న ప్రాముఖ్యత మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది. అందుకోసం మరి ఒక మారు మనం అందరం కూడా తల్లిదండ్రులు మన కుటుంబ వ్యవస్థని మనం కాపాడుకుందాము, మన కుటుంబ వ్యవస్థని మనం పాడు చేసుకోవద్దు అని తెలియచేసుకుంటూ తల్లిదండ్రుల్ని చక్కగా ఏ విధంగా వారిని గౌరవించాలో ఆ విధంగా వాళ్ళకి ప్రేమ పంచుతూ వాళ్ళ సంతోషంలో పిల్లలు కూడా పాల్గొని వాళ్ళ సంతోషాన్ని కలిగేటట్టుగా వాళ్ళ ప్రవర్తనని వాళ్ళు మార్చుకుని కొంత మార్చుకుని ఈ విధంగా మనం మన తల్లిదండ్రుల్ని చక్కగా ఆనందింపచేద్దాము. తల్లిదండ్రులు కూడా పిల్లలు ఆ విధంగా ఉంటే ఎంతో ఆనందం చెంది ఎంతో తృప్తి పొందుతారు. ఈ విధంగా ఇరువురు కూడా తృప్తి పొంది వాళ్ళ జీవితాలు వాళ్ళు ధన్యం చేసుకోవచ్చు. ఎప్పుడైతే పిల్లలు తల్లిదండ్రులను ఆ విధంగా గౌరవిస్తారో ఇంకా వాళ్ళు వాళ్ళు దేవతలు అమ్మానాన్నలు వారి ఆశీర్వ ఆశీర్వ అమ్మానాన్నల ఆశీర్వచనం ఉంటే అంతకంటే ఇంక ఎక్కువ ఆశీర్వచనం ప్రపంచంలో ఏదీ లేదు. దేవతలు కూడా అటువంటి ఆశీర్వచనం ఇవ్వలేదు ఇవ్వలేరు, అమ్మానాన్నలు ఇవ్వగలరు ఇవ్వగలరు. అందుకోసమని ఇకపైన మనం మన ప్రపంచ పటంలో భారతదేశంలో మన కుటుంబ వ్యవస్థ మళ్ళీ చక్కగా మన అందరూ కూడా చెయ్యెత్తి చూపేటట్టుగా మన కుటుంబ వ్యవస్థని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దుకుందాము. భారతదేశానికి చక్కటి కుటుంబ వ్యవస్థ ఉంది. రామాయణ మహాభారతాలు ఇవన్నీ రామాయణం చదివితే మనకేం తెలుస్తుంది, కుటుంబ వ్యవస్థ గురించే ఉంటుంది. ఏ విధంగా కొడుకు తండ్రి పట్ల తల్లి పట్ల ప్రవర్తించాలో, భార్య పట్ల అన్నదమ్ముల పట్ల అలా అది కాకుండా తమ దేశంలో ప్రజల పట్ల ఏ విధంగా వ్యవహరించాలో, ఇటువంటి విశేషాలు కుటుంబ వ్యవస్థ గురించి ఎన్నో విషయాలు మన రామాయణంలో, ఇతిహాసంలో, వాటిలో చేర్చ పురాణాల్లో చేర్చబడి ఉంది. అటువంటి కుటుంబ వ్యవస్థని మరి ఒక మారు మనం చక్కగా పొందుపరుచుకుందాము. పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు గౌరవిస్తూ ముందరికి నడవాలని కోరుకుంటూ, ఇప్పుడు వచ్చేది గురు పౌర్ణమి పండుగ. ఆ గురు పౌర్ణమి పండుగ నాడు గురువుని పూజించుకుంటూ, వేదవ్యాసుల వారిని తదితర గురువుల్ని మనం పూజించుకుంటూ, దానికి సమంగానే మన ప్రథమ గురువులైన తల్లిదండ్రులు కూడా మనం పూజించుకుందాము. వారి ఆశీర్వచనాలు పొందుదాము. మనం ఉన్నతంగా ఉందాము. మన దేశ గౌరవాన్ని, ప్రతిష్టతని మనం కాపాడుదాము అని తెలియచేసుకుంటూ, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.